మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి హాయ్ అండి నమస్తే నేను మీ శేఖర్ భాష మరి నేను ఈ దాడి జరిగిన తర్వాత నా మీదే అక్రమ కేసులు పెట్టిన తర్వాత చాలామంది చూస్తూ నేను నువ్వు ఇంత పోరాడుతుంటే మేము ఇంకా దాక్కోవడంలో అర్థం లేదు మీరు ఇంత కష్టపడి పోరాడుతున్నారు మేము ఇన్నాళ్ళు భయంతో దాక్కున్నాం ఇవాళ మీకు ఇంత జరిగిన తర్వాత మేము మీకు ఖచ్చితంగా తోడుగా ఉన్నాం మేము వస్తాం అని చెప్పి కొంతమంది తెగించి బయటకు వచ్చి వాళ్ళకి ఈ అమ్మాయి లావణ్య ఎలా డ్రగ్స్ అలవాటు చేసిందో ఎలా గంజాయి అలవాటు చేసిందో అని చెప్పడానికి బాధితులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అవుతున్నారు మరి సాక్షాత్తు వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కుక్కల కోసము అండ్ అలాగే ఇంటికి పని చేయడానికి కోసం ఒక అబ్బాయిని తీసుకొచ్చి పెట్టి ఆ అబ్బాయికి కూడా గంజాయి ఇచ్చి అలవాటు చేసింది అని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ ఇవాళ మన ముందుకు వచ్చాడు అబ్బాయి పేరు శ్యామ్ అతను నాకు ఎలా నాకు కాంటాక్ట్ చేశాడు అనేది కూడా అంటే దీనికి కూడా మన లావణ్య గారికి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఈవిడ ఒకనొక ఇంటర్వ్యూలో నా నంబర్ చాలా పబ్లిక్లో డిస్ప్లే చేసి ఇదిగోండి శేఖర్ భాష పలానా నంబర్ అని చెప్పి ఆవిడ చదవడం కూడా చేసింది సో అలా వీళ్ళ నంబర్ తెలుసుకొని వీళ్ళు నాకు ఫోన్ చేసి ఆ మీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ముందుకొచ్చి చెప్పారు మరి మీకేం టెన్షన్ లేదా ఏం భయం లేదా ఆవిడ నా మీదే కేసులు పెడుతోంది కదా మీరు అంటే మీకు ఇంత జరిగిన తర్వాత మేము ఇంకా చూస్తూ ఊరుకోలేము అన్నయ్య మీరు పోరాడుతున్నారు మీకోసం మేము వస్తామని చెప్పి అతను రావడం జరిగింది అబ్బాయి పేరు శ్యామ్ తను వాళ్ళ ఇంట్లో పనిచేసేవాడు ఎన్నాళ్ళ క్రితం పనిచేసావు శ్యామ్ ఒక వన్ మంత్ పనిచేసాం వన్ మంత్ వెళ్ళిపోయినా టార్చర్కి ఎప్పటి నుంచి ఎప్పటి దాకా పనిచేసావు ఎగ్జాక్ట్గా టైం డేట్ వన్ ఈ మంత్ తెలియదు ఈ మంత్ తర్వాత బ్యాక్ మన ఈ మంత్ అంటే ఇప్పుడు జూన్ లో పనిచేసావు జూన్ లో జూన్ నుంచి జూలై దాకా జూన్ ఒకటి నుంచి జూలై ఒకటి దాకా పనిచేసావు అంతేనా అంతే ఓకే అయితే ఆమె బిహేవియర్ కొంచెం డిఫరెంట్ వాళ్ళ బ్రదర్ బిహేవియర్ డిఫరెంట్

దేవుడు కూడా అక్కడ గా క్లీన్ చేసి ఫోటో అనమాట దేవుడిది మస్తం సహా వచ్చాడు మొత్తం ఆయన చేసినాడు మొత్తము ఆయన హెల్పింగ్ నేను చేసుకుంటా కొంచెం మస్తం సార్ అక్కడే ఉండేవాడు అక్కడ లేకుండే ఉండేవాడు కాదు వచ్చాడనుకో ఫోర్ డేస్ త్రీ డేస్ ఫైవ్ డేస్ ఉంటాడు ఆవిడతో ఉంటాడు ఆవిడతోనే ఉంటాడు నేను కూడా నాకు ఏం అర్థం కాలేదు అని బిహేవియర్ కూడా అందుకోసం చెప్తున్నా ఉండేవాళ్ళు ఒకటే రూమ్ లో ఉండేవాడు యాక్చువల్లీ పైన అది అక్క రూమ్ ఉండే మొత్తం త్రీ ఫోర్స్ అనమాట అది కింద తమ్ముడు ఉంటాడు పక్కకి డాగ్స్ ఉంటాయి పైన అన్న రూమ్ అది యాక్చువల్గా ఏమే తీసుకున్నా అన్న వెళ్ళిపోయింది అని చెప్పి ఏమేమి తీసుకున్నది పైన ఆమె రూమ్ బట్ మీరో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒక కామెంట్స్ అయితే పెడుతున్నారు అదేంటంటే ఆవిడ లైవ్ కింద ఒక కొన్ని కామెంట్స్ మీరు ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు అని చెప్పి ఆ కామెంట్ పెట్టారు నీకు శ్యామ్ తెలుసా శివ తెలుసా అని చెప్పే కొన్ని కామెంట్లు ఉన్నాయి ఆ శ్యామ్ నువ్వే కదా నేను ఓకే సో మా అన్నయ్య ఇది ఇప్పుడు మన యూట్యూబ్ లో కూడా ఉంటుంది ఓకే శివ శివ నరుస్తుంది ఓకే ఆడియోలో శివ నరుస్తుంది శివ బన్ను బన్ను డాగ్ పేరు అది బన్ను అనేది డాగ్ పేరు అది ఓకే యాక్చువల్లీ డాగ్ పేరు అది శివ శివ నరుస్తుంది కదా అంటే బన్నును కొట్టుమని వస్తుంది ఇలా కొట్టాను అక్కడికి దాని గురించి ఆ రోజు కూడా మ్యాటర్ నాకు తెలుసు మొత్తం ఏమైంది ఎందుకు వస్తుంది అని అయితే అవి తాగేసింది తాగేసింది బిహేవియర్ చీప్ బిహేవియర్ అనేది చీప్ బిహేవియర్ మనం అట్లాంటి మనం కూడా నానంత మాటలు కానీ ఎందుకంటే ఒక హీరో అయినా వీళ్ళ ఓనర్ వచ్చా కమిటీ ఉంటాయి కదా ఉంటారు కదా తాము మాట్లాడుతున్నారు రూమ్ లో కూర్చొని మాట్లాడుతున్నారు తాగుతున్నారు డైరెక్టర్ ఎవరు ప్రొడ్యూసర్ డైరెక్టర్ సంథింగ్ ఎవరు వచ్చారట మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు ఈమెని హీరోని కుట్టడం వాళ్ళ ముందు ఉమ్మడం ఉమ్మడం డిఫరెంట్ క్యాండిడేట్స్ వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు డ్రగ్స్ కూడా చేస్తుందా నేను ఇంజక్షన్ ఇలా తెచ్చాను అంత డైరెక్ట్ నేను చూడలేను నేను ఇంజక్షన్ తెచ్చి ఎవరికి ఇచ్చావు ఇంజక్షన్ తో పాటు ఇంకేమైనా తెచ్చావా సిలిండర్ బుడ్డి ఉంటుంది వాటర్ది అదే మనకు అంత తెలియదు ఓకే

ఓకే ఏం కామెంట్ ఇది మనం టీవీ న్యూస్ ఛానల్ వాళ్ళకి ఒక విషయం చెప్తున్నా లావణ్య గారి ఇంట్లో గత ఇరవై రోజుల క్రితం ఎవరు పనిచేసినట్లు ఎవరు పనిచేసిన పనిచేసే వాళ్ళు మీకు తెలుసా లావణ్య గారిని అడగండి శివా శ్యామ్ మీ ఇంట్లో పనిచేశారా అని మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా ఓకే శివా శ్యామ్ పనిచేసారా అని అడగండి అంటున్నారు ఆయన మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా ఒక్కసారి లావణ్య గారిని అడగండి రాజ్ తరుణ్ గారి పద్ధతి తెలుసు లావణ్య గారి రాజ్చరణ్ గారి పద్ధతి తెలుసు లావణ్య గారి ప్రవర్తన తెలుసు లావణ్య గారిని శివాశయం గురించి అడగండి తర్వాత నాకు నన్ను మీరే పిలుస్తారు సో లావణ్య ఇంటర్వ్యూ చేసేటప్పుడు శివాశయం గురించి అడగమని కింద కామెంట్ పెట్టారు అయితే అప్పుడు మీకు ఫోన్ చేసిందా అదే ఫోన్ చేసి నైట్లో వన్ ఓ క్లాక్ ఫోన్ చేసింది ఆ రోజు మా ఫ్రెండ్ చనిపోయినాని కొంచెం సిట్టింగ్లో కూర్చొని తాగుతున్నాం మా ఫ్రెండ్ చనిపోయినా కూర్చొని తాగుతున్నాం చెప్పిన నేను అక్కా నేను తాగుతున్నా డ్రింక్ చేస్తున్నా కొంచెం వేరే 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 మూడులో ఉంటే అక్కనే అక్కనే అంటే మేడం ఏమన్నా అక్క వేరే ఊడ్లో ఉన్నద్దు ఎవరాలు ఎవరు గర్ల్ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా ఆ గర్ల్ ఫ్రెండ్ ఎవరు మాట్లాడేసింది నాకు తిట్టిన ఏమైనా పోతుంది తిడుతుండే నాకు అవన్నీ చేస్తున్నా నేను పట్టించకపోతుంది ఫ్రెండ్ గాడి కనేసింది మనం వేరే తాగుతున్నాం అక్క కొంచెం బాయ్స్ ఎట్లా ఉంటారు తెలుసు తాగుతున్నారు అద్దక్క కడి చేస్తున్నా అంటే లేదు ఎవరు ఫస్ట్ ఫోన్ చేసి మంచి మాట్లాడింది శ్యామా తమ్ముడు ఎక్కడన్నా అని మంచిగా నీట్ గా మాట్లాడింది అప్పుడు నేను రికార్డ్ చేయలేదు తర్వాత శ్యామ కామెంట్ పెట్టి కట్ చేసింది తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది నేను రికార్డింగ్ చేసేసాను నేను రికార్డింగ్ పెట్టుకున్నా అది కూడా కొంచెం చాలా హై ఇంటెలిజెంట్ ఫోన్ హ్యాకింగ్ ఇలా ఉంటది రికార్డింగ్ నేను రికార్డింగ్ దీంట్లో చేయలే ఫోన్ స్పీకర్ లో పెట్టి వేరే ఫోన్ లో చేసాను ఎప్పుడు అంతే కదా చేస్తాను నేను మా ఫ్రెండ్గా రాసిన దగ్గర వర్క్ చేస్తాడు వాడికి టార్చ్ పెట్టేసింది ఓకే సార్ ఈడికి ఫోన్ చేస్తుంది నాకు అని చెప్పేసి నా నెలకి లేపిస్తుంది ఓకే ఏం చేస్తుండో నేను నేను చెప్పమంటే టార్చ్ బట్ ఈ విషయం చెప్పి నాకు ఆవిడ నీతో ఇంజెక్షన్ తెప్పించింది సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి ఆ ఇంజెక్షన్స్ వేరే ఏదైనా డయాబెటీస్కో కో దేనికైనా అయి ఉండొచ్చు కదా డ్రగ్స్ కనే మనం అనుకోలేం కదా టూ టైమ్స్ త్రీ ఫోర్ టైమ్స్ తెప్పించింది వాళ్ళిద్దరు ఇంకొక అమ్మాయి ఉండే

త్రీ ఫోర్ డేస్ డేస్ ఉంటాడు ఆయన కార్ కూడా వెళ్ళి వాడుతూ ఉంటారు మసాన్ సాయి ఓకే ఓలో కార్ ఉంటుంది ఓకే నేనే వాడుతూ ఉంటాడు ఇక దేనికి అనుసరి డబ్బులు అన్న రాస్తాను అన్నీ పంపుతారు రాస్తాను అన్న ఓకే ఓకే సో అయితే ఓకే ఇప్పుడు నీకు గంజాయి కనెక్షన్ ఏంటి ఆవిడ ఎలా ఇచ్చేది ఏంటి నేను ఇట్లనే పూజ చేసినాం పూజ చేసిన నువ్వు మన అన్నది అక్కడ తాగుతా అన్న సమ్ నీకు ఆఫ్ నాకు ఆఫ్ సేపు అన్న తెచ్చా ఇద్దరం కలిసి తాగుతున్నాం తాగే అదే రోజు పిక్ ఇది ఫోన్ ఫోన్లో అది ఆలో టీవీ టీవీ పెట్టుకొని అక్క రూమ్లో కూర్చొని కూర్చొని తాగకుండా అవ్వకున్నాం ఇద్దరం ఓకే మూవీ చూసుకుంటే తాగకుండా అవ్వకున్నాం ఇది వాళ్ళ రూమ్లో పిక్ అయితే వాళ్ళ రూమ్లో పిక్ యాక్చువల్లీ అది అన్న రూమ్ సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత కబ్జా చేశారు సరే కానీ సో ఇక్కడ కూర్చొని తాగుతుంటే తాగుతున్నాము చమ్ నాకు కొంచెం ముందు ఏంటది గంజాయి స్మోక్ ఉంది గంజాయ లేకపోతే సిగరెట్స్ అనుకున్నా వచ్చింది ఓ స్మోక్ అంటే సిగరెట్స్ అనుకున్నా వచ్చింది ఇచ్చేసింది వెళ్ళిపోయింది నేను కూడా చూంచుకున్నా నేను కూడా ఏందో వాళ్ళ ఇస్తే వాళ్ళ దీమా ఖరాబ్ దాంతో సైపోద్ది ముందు అప్పుడు తీసిన ఫోటో ఇక్కడ ఈ పక్కన కవర్ లో ఉంది కవర్ లో కొంచెం వాడేసినా ఫార్మర్స్ మెడికల్స్ లాగా వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ అమ్ముతాం అక్కడి ఈ విషయం నాకు కంప్లీట్ చేసి సో గంజా కాలుస్తా అని అడిగింది అంటే గంజా అని అనలేదు ఆమె స్మోక్ అప్ అన్నది స్మోక్ స్మోక్ అప్ స్మోకప్ నేను స్మోక్ అంటే సిగరెట్స్ అనుకున్నా క్యాజువల్ సిగరెట్స్ నేను తాగుతా అయితే నేను స్మోకప్ అంటే సిగరెట్స్ అనుకున్నా ఆ చీజ్ చేతిలో పెట్టి ఇక పెడుతున్నా అని టేబుల్ మీద పెట్టింది తీసుకోపోయినది మళ్ళీ తీసుకోకపోయినా బాధ నేమ తెలుసు తీసుకోపోయినా తీసుకోకపోయినా బాధనే తీసుకోకపోయినా బాధనే బాధనే మళ్ళీ నేను తిడుతుంది తీసుకోవాలి తీసుకోవాలి అది అంతే చెయ్యి అంటే చేయాల్సిందే అది ఓకే వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలా ఓకే ఎవరు అది ఓకే లేకపోతే అన్ని పగలబడుతుందా ఏంటి ఏం జరుగుతుంది మనకు తిడుతుంది ఓకే ఓకే సరే తీసుకోమంది నువ్వు తీసుకున్నా తీసుకొని వెళ్ళిపోయినా తీసుకొని రూమ్ లోకి వెళ్ళి పెట్టేసిన దాన్ని వాళ్ళ తమ్ముడు కూడా మా బాగోదాం కార్తీక్ కార్తీక్ అక్కడ పనిచేసే వాళ్ళు అన్న వెళ్ళిపోయిన తర్వాత అన్న ఫ్యామిలీతో వచ్చారు వాళ్ళకి ఇలానే కొంచెం కొంచెం చేస్తే నైట్ చూడని నీ డబ్బులు వద్ద మధ్య వెళ్ళిపోయారు ఎవరు ఫ్యామిలీ వాళ్ళు ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళు ఒక ఫ్యామిలీ వర్గానికి వచ్చింది అక్కడ మాట ఇంట్లో ఓహో మీలాగా పని చేయడానికి ఒక ఫ్యామిలీ వచ్చింది వాడు వెళ్ళిపోయారు నైట్ బాధ తట్టుకోలేక వాళ్ళ బాధ తట్టుకోలేక వెళ్ళిపోయాను నేను అందరూ అంటున్నా ట్వంటీ డేస్ కూడా లేరాలు అమ్మంత నవ్వించిన ఓకే యాక్చువల్గా నేను ఎట్లా అంటే అన్న వెళ్ళిపోతా ప్లీజ్ ఇలా దండం పెట్టండి కాదు కాదు ఈ గంజ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఎక్కడి నుంచి సప్లై వాళ్ళకి ఏమో నాకు ఐడియా లేదు మన అయితే వీళ్ళ తమ్ముడు తీసుకొస్తాడు అని చెప్పాను అన్నది కార్తిక్ ఓకే కార్తిక్ తీసుకొస్తాడు అన్నది మళ్ళా పైగా ఈ కార్తీక్ తీసుకొస్తాడు వాళ్ళ తమ్ముడు గంజాయి తీసుకొస్తాడు ఓకే వాళ్ళ డాగ్స్ కూడా కరెక్ట్ కేర్ చేయదు ఓకే కేర్ చేయదు ఒక డాగ్ ఏదో చచ్చిపోయిందని అని విన్నాను అది డాగ్ అది అది జర్మన్ జర్మన్ షేపర్ డాగ్ ఓకే ఫొటోస్ ఉంటాయి ఎందుకు చచ్చిపోయింది డాగ్ అది డాగ్ ఏమైంది మొత్తలది నేను స్టార్టింగ్ నేను వెళ్ళిన రెండో జన్ చనిపోయింది డాగ్ ఓకే మరి కి ఏం చూపించలేదా కి చూపించారు తీసుకెళ్ళి అన్నకుండా ఓకే అన్నుకున్నాడు కదా నేను డాగ్స్ అంటే బాగా ఇష్టం డాగ్స్ కి కూడా ఏమన్నా గంజాయి డ్రగ్స్ ఇస్తా ఉంటాయి ఎప్పుడైనా అంటే సరిగా చూసుకోకపోవడం వల్ల చూసుకో చూసుకోకపోవడం మేమే చూసుకోవాలి అది ఏమున్నా మేమే చూసుకోవాలి మరి ఆమె నేను చూసేస్తున్నాను నేను అన్ని ఏం లేదు అది అంతా డ్రామాస్ అన్ని డ్రామాలు మొత్తం మీరే చూసుకుంటారు డబ్బులు అంతే తప్ప మరి చనిపోయిన ఏం చేశారు తర్వాత తర్వాత మేము అక్కడ సందు ఉంటుంది ఆమె జైలు ముందు అలా ఇంటికి రైడింగ్ వచ్చి వాళ్ళు ముందు పోలీసులు రైడింగ్కి వచ్చారు ఇంటికి ఇంటికి అంటే డ్రగ్స్ కేసులు దొరికింది దొరికింది కదా ఇంటికి సార్ ఎట్లా అన్నా పోలీసు వాళ్ళు చెక్కింగ్ ఓకే అప్పుడు ఇల్లు ముందు చెక్ చేస్తే అది ఏం చేసిందంటే డ్రగ్స్ అనేది అది గంజాయి అప్పుడు ఫస్ట్ పోలీస్ స్టేషన్ ఏమిందంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఈమెంట్ స్టేషన్ కోక ముందు గంజాయి కొడుతుంది ఓకే గంజాయి అది డ్రగ్స్ అనేది తక్కువ తక్కువ తర్వాత అక్కడికి వచ్చేసిందా గంజాయిని మొత్తం అవైడ్ చేసి మొత్తం డ్రగ్స్ కదా

ఆ రూమ్ లో గంజాయి దాచి గంజాయి దాచి పెట్టేశారు అంటే వాళ్ళు చూడలేదా పోలీసులు చూడలేరు వాళ్ళు ఓకే చూడలేరు తర్వాత ఏం చేసిన కార్తీక్ ఏం చెప్పిండు అంటే అరే శ్యామ్ శివ మా అన్నయ్యకు కార్తీక్ అంటే వాళ్ళ తమ్ముడు శ్యామ్ శివ అంటే మీ ఇద్దరు పని వాళ్ళు అయితే వాడు ఏం చేసిండే అక్కడ పాతి పెట్టేద్దాం ఎక్కడ పాతి పెట్టాలి మన డాక్టర్ ఇప్పుడు పాతి పెట్టినాం చూసినాం ఎగ్జాక్ట్లీ అక్కడ పాతి పెడదాం చూ ఎవరు పాతి పెట్టేసిన మొత్తం వాళ్ళు ఆమె జైల్లోకి వెళ్ళిపోయింది ఫార్టీ వన్ డేస్ ఏమి ఉండే ఫార్టీ వన్ ఏమి ఉండే నాకు కూడా ప్రవజ్న దరు సో మిర అక్కడ పాత పెట్టేశారు కుక్క పక్కనే ఇంకో గోతి తీసి గంజాయని అంత పాతి పెట్టారా ఇది ఫస్ట్ మ్యాటర్ ఇక కుక్క చనిపోలేదు అప్పటికి ఓకే ఇది పాతి పెట్టేశారు అక్కడ కుక్క చనిపోక ముందు ఫస్ట్ గంజాయని పాతి పెట్టారు పాతి పెట్టారు తర్వాత ఈ తీసేసి అంత మ్యాటర్ అంతా అయిపోయింది ఆ తీసి తర్వాత ఇంత ఉండిన ఇది ఎప్పుడు తీసారు పాతి పెట్టింది జైలు నుంచి వచ్చాక జైలకి వచ్చాకనే తీశారు జైలకి వచ్చాక ఆ పాతి పెట్టిన గంజే తీసుకున్నారు తీసుకున్నారు ఓకే ఆ తర్వాత అన్నకిది ఇచ్చింది ఏమ చిగిలింది ఓకే హా అప్పుడు మీకు ఇచ్చింది ఇది అప్పటిది మిగిలింది ఇప్పుడు నాకు ఇచ్చింది అప్పుడు ఆ గొంతు తీసిందే కదా ఓహో ఓకే ఓకే ఆ అందుకు ఇట్లా షేడ్ అయిపోయింది కలర్ మొత్తం మొత్తం వేరే అయిపోయింది మనకి వెలువదే షేడ్ అయిపోయింది అయితే అప్పుడు లైవ్ లో చూసి నాకు మొత్తం బూజ ఎక్కింది ఉండేది అన్నమాట బాగా రోజుది ఓకే సో ఓకే తర్వాత అది వాడతా ఉండింది కొన్ని రోజులు మనకి టిఫిన్ మార్నింగ్ సిక్స్ ప్లేట్ మనిషి అంటో ఉండింది అట్లా సరే కానీ మార్నింగ్ మార్నింగ్ టార్చ్ వచ్చారు లేచినావా లేచినావా నైట్ వన్ ఓ క్లాక్ కూడా సరే ఫోన్ లేపకుంటే మరి పండుకున్నాడు పిల్లవాడు అనుకున్న వచ్చు అయినా ఫోన్ చేస్తుంది లేపిన ఫోన్ చేస్తుంది నైట్ వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ చేస్తూనే ఉంటుంది సో ఎక్కడ పాతి పెట్టావా లొకేషన్ ఫోటో చూపిస్తాను అయితే అక్కడ ఎందుకు పాతి అక్కడనే ఎందుకు పాతి పెట్టినామంటే అక్కడ ఫస్ట్ పాతి దుబ్బారు కదా ఫస్ట్ దుబ్బారు కదా దుబ్బారు అంటే గంజాయి పెట్టేటప్పుడు దుబ్బారా దుబ్బారు కదా దాని గురించి మళ్ళీ అక్కడ పెడితే డాగ్ ని పది పెడితే కొంచెం వీజీ ఉంటుంది సింపుల్ ఉంటుంది మట్టి మట్టి తీసుకుంటే దాని అక్కడ పెట్టాం అనమాట డాగ్ ని ఆల్రెడీ అక్కడ చూపింది కాబట్టి ఈజీ ఉంటుంది ఈ సందులో పాతి పెట్టారు చెట్టుపక్క సో అయితే షీజ్ అంటే డ్రగ్స్ కేసులో జైలుకి నలభై ఐదు రోజులు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఈవిడ ఇంకా గంజాయి చేస్తానే ఉంది ఇంజెక్షన్ తెప్పిస్తానే ఉంది సో ఐ థింక్ అంటే ఇది చాలా చాలా నేను ఒక ఒకటే మాట అంటున్నాను ఇప్పుడు ఈ అబ్బాయి చెప్తున్నాడు అలాగే ప్రీతి వచ్చి చెప్పింది ఈ అమ్మాయి డ్రగ్స్ చేస్తుంది డ్రగ్స్ అలవాటు చేస్తున్నాను ఈ అబ్బాయికి సరే బలవంతంగా కోరకపోయినా ఇది కొట్టు పని వాళ్ళు కాబట్టి గట్టిగా చెప్తే చేయాలి ఇలాంటివి చేసి మొత్తానికి గంజా అయితే ఆవిడ దగ్గర ఉంది ఇలా అందరికీ ఇస్తుంది సో అది డబ్బులకి ఇస్తుందా లేకపోతే ఆవిడ ప్రెషర్కి ఇస్తుందా ఏదైనా సరే ఇస్తుందా అనేది మనకు అర్థమవుతుంది సో పోలీసులు కనీసం ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో అలాగే ఈ ఏ అబ్బాయి చెప్పే మాటలు ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో వన్ మంత్ పనిచేసిన అబ్బాయి అబ్బాయి పేరు శ్యామ్ ఆ అబ్బాయి ఇస్తున్న వాంగ్మూలం సాక్ష్యం తీసుకొని ఖచ్చితంగా కనీసం సుముటోగా అయినా సరే ఎస్పోటి వాళ్ళు అమ్మాయి మీద చర్యలు తీసుకొని అమ్మాయిని అదుపులోకి తీసుకొని ఎస్పెషల్లీ ఇల్లు రైడ్ చేసి ఇంకా ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయి అక్కడ ఏమేమి డ్రగ్స్ పెట్టుకొని ఉంది ఇదే కదా రాస్తాడు భయం అందుకనే వెళ్ళిపోయాడు ఇలాంటిదో జరుగుతుంది జరుగుతుందని బట్ ఇవాళ అదంతా కూడా డ్రగ్స్ కొంప చేసినట్టు అన్న కూడా బ్లాక్ చేస్తున్నాడు బాగా అవునా యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు హీరో ఇప్పుడు చూడు ఫస్ట్ చూడండి అమ్మాయి తప్పు లేదు ఎవరు ఏం చూసుకోలేదు న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా అచ్చిన డబ్బు హైలైట్ చేసి అమ్మాయిని అవునా కదా డబ్బు కొట్టేసి లేపేసింది ఎవడైనా సరే కొంచెం ఏంది నిజమేంది ఏంది ఎవరు తెలుసుకొని ట్రై చేయలేరు మొత్తం కొంచెం డబ్బు కొట్టేసి అన్నకు మొత్తం బ్యాడ్ చేసిండు ఇప్పుడు ఎవరు ఇజ్జత్ ఎవరిదైంది అన్నది పోయింది ఈమెదేమైనా ఈమె ఎవరికైనా తెలుసా పక్కింటికి కూడ తెలియదు ఈమె పక్కింటి వాళ్ళకి కూడా తెలియదు వచ్చినా తెలిసిన మటుకు అయితే ఆమె మొత్తం లేపేసింది న్యూస్ ఛానల్ కూడా కొంచెం అమ్మాయే చేయాలి న్యాయం చేయాలి చేయలేదు అన్న అనరు కూడా ఎవరు కూడా తెలుసుకోవాలి ఫస్ట్ ఫస్ట్ తెలుసుకొని మ్యాటరు మాట్లాడాలి మనతో కాకుండా వాళ్ళ ఇంటికి పక్క చుట్టుపక్కలకి వెళ్తే ఎవడన్నా చెప్తారు వాళ్ళ గురించి ఎవడన్నా చెప్తాడు కిరాణి షాప్ కూడా చెప్తాడు బిహేవియర్ ఎట్లా ఉంటుంది ఆ మీదని వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అంటే అది వాళ్ళ తమ్ముడు కూడా కొట్టాడు చూసుకోపోగా డాక్సర్ చూసుకునే వాళ్ళని కూడా కొడుతున్నారు అనమాట ఎందుకు అంటే అదే సార్ కొడితే ఎవరు మాత్రం పడతారు ఎంత పెద్దవాడు అనుకుని నైట్ నైట్ టూ ఓ క్లాక్ వచ్చేసిన నేను చెప్పేది ఏంటి టూ ఓ క్లాక్ అందుకని పని వదిలేసా పని వదిలేసి వచ్చేసిన డబ్బులు వద్దు మీ దండం డబ్బులు తీసుకుని నేను తీసుకోకుండా వచ్చేసిన తర్వాత వేసిన ఎయిట్ థౌసండ్ వేసే ఎందుకు కొట్టాను నేను రికార్డింగ్ ఉంది అనిపిస్తాను యాక్చువల్గా నాకు నచ్చట్లేదు అక్కడ వరకు వీళ్ళు టార్చర్ కానీ వీళ్ళు కానీ బిహేవియర్ కానీ నాకు నచ్చట్లేదు మళ్ళీ ఆయన గోల్డ్ చేంజ్ తీసుకున్నాం అంటాడు ఇస్తున్నాడు ఇక నేను షాక్ మనకు యువడీలు నాకు గోల్డ్ చైన్ తీసుకపోవడం అనేది అసలు అంట నేనంటే అది మంచి మంచి అడ్డుకులు నేను మంచి మంచి తీసుమార్కాన్ని త్రిస్మార్కాన్ని ఇస్తుంటాను నాకు ఈ దేంద్రాబాయ్ చీప్ చీప్ చూస్తున్నాడు డబ్బులు యూషన్ యూనిట్ నాకు అర్థం ట్రూ చెప్తున్నా మనకి అన్నా లేదన్నా వెళ్ళిపోతున్నా

పోలీసులో కాల్ చేద్దాము వాళ్ళే వచ్చి తీసి ఓకే ఇన్ఫెక్షన్ చేస్తారు వాళ్ళ నీ నీ దగ్గర ఉంటారు నా దగ్గర ఉంటే నా దగ్గర తీస్తారు నీ దగ్గర ఉంటారు నీ వర్గ తీస్తారు ఇంకొక ఆమె పని ఆమె ఉంటుంది ఆమె దగ్గర ఉంటే ఆమె దగ్గర ఎందుకు కాగామా చేద్దాం ఫోన్ చేద్దాం ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోతాయి పోలీసులు అంటే ప్యాక్ అయిపోతాయి

కోకాపేటలో కమ్యూనిటీలో ఉంటున్న వాళ్ళు గమనిస్తున్నారు లేదో మీకు తెలియకుండానే ఇన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ మీ కమ్యూనిటీలో జరుగుతున్నాయి ఇవంతా కూడా మీకు నేను కొట్టిన దెబ్బలు ఇవన్నీ బా ఏంటి అది కొట్టాడు తో కొట్టాడా దొరికింది ఒకటి సో ఇంత అంటే ఇంత డ్రగ్స్ బారిన పడి లేకపోతే ఎక్కువ తాగేసి ఇంత నీచంగా బిహేవ్ చేస్తున్నారు ఆ కార్తీక్ కావచ్చు ఆ లావణి కావచ్చు కార్తిక్ కొట్టాడు కార్తీక్ చేస్తాడు ఇది కొట్టింది ఎవరు కార్తిక్ తాగున్నాడు కొంచెం కొట్టాడు డ్రింక్ చేసి అన్న నేను వెళ్ళిపోతాను మార్నింగ్ మార్నింగ్ నేను వెళ్ళిపోతా ప్లీజ్ నాకు అప్పటికే నేను నేను ప్లీజ్ వెళ్ళిపోతా టచ్ వచ్చింది అన్న నేను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతాను ఒకటే రైట్ సో ఒకటి మీరు కావాలంటే అథెంటిసిటీ కూడా చెక్ చేసుకోవచ్చు నేను ఎవరు ఎలాక్ట్రిషన్ కూర్చోబెట్టి ఇక్కడ మాట్లాడుతున్నానా లేకపోతే నిజంగా అతను ఇంట్లో పనిచేశాడా లేదా ఇన్ని సాక్ష్యాలు చూపిస్తున్నాడా కుక్కపిల్లలు చూపిస్తున్నాడా ఎంతకాల పక్క డ్రగ్స్ ఎక్కడ దాచిపెట్టారు ఆ గంజా ఎక్కడ పాతి పెట్టారు అన్ని కూడా చెప్తున్నాడు ఈ అబ్బాయి సో పైగా మాలా ఆమె కూడా ఈ మెసేజ్ ఉంది కదా టీవీ అని అప్పుడు కూడా మా ఫోన్ చేసింది ఫోన్ చేసి మీరు వెళ్తారా శ్యామ్ శివ మీరు వెళ్తారా పిలిస్తే వెళ్తారా అమ్మాయికి నీకు కనెక్షన్ ఉన్నట్టు ఏదైనా ఒక కాల్ రికార్డ్ ఏమైనా ఉందా కాల్ రికార్డింగ్ బట్ ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఆ ఇంజెక్షన్ తెప్పించుకోవడానికి కూడా ఈవిడ ఇతనికి స్క్రీన్ షాట్ పెడితే చేసిన ఇవన్నీ కూడాను దగ్గర ఉన్నాయి అన్ని సాక్ష్యాలు ఉన్నాయి సో మేమే వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి మేమే కంప్లైంట్ ఇచ్చి చేసేదాకా కూడా వెయిట్ చేస్తారా పోలీసులు సుమటోగా ఇంత డ్రగ్స్ బాగోత నడుతున్న ఈ లావణ్య కోసం ముందుకు వచ్చి ప్రోయాక్టివ్గా మీరు ఏదన్నా చేస్తారా ఐ వాంట్ సీ సి దాట్ సో సో అని చెప్పి మాట్లాడుతున్న ఆడియో నేను రిక్వెస్ట్ చేసేది ఇదే ఇంకా ఈ అబ్బాయి లాంటి ఎంత మంది సో నెలకు ఒక పని వాళ్ళు మారుస్తున్నారు వాళ్ళకి ఇలా డ్రగ్స్ అలవాటు చేయడం గంజాయి అలవాటు చేయడం ఇలా ఎంత మంది బాధితున్నారు వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు వాళ్ళు క్లియర్ కట్ గా చెప్తున్నారు అది ఒక డ్రగ్స్ కొంప అదొక గంజాయి హబ్ గా మారింది సో దయచేసి మీరు పోలీసులు ఎస్ఓటి వాళ్ళు కొంచెం ఆ ఇంటి మీద దాటి చేసి అక్కడ ఏమి ఉన్నాయి సీజ్ చేయడం అలాగే అమ్మాయిని టెస్ట్ చేయించడం డ్రగ్స్ కోసం వెళ్ళిపోతుంది అందరికీ టెస్ట్ చేస్తే సరిపోతున్నా సో ఎప్పటికైనా సరే ఎస్ఓటీ పోలీసులు దీన్ని సీరియస్ గా తీసుకోకుండా ఆ ఏదో ఒక మరొక ఇంటర్వ్యూ అనుకుంటున్నారు లేకపోతే మేము వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చేదాకా మీరు వెయిట్ చేస్తారు మీరు మన టీవీని సంప్రదించినా లేకపోతే నన్ను సంప్రదించినా నేను ఈ సాక్ష్యాలన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అండ్ మీరు ప్రోయాక్టివ్ గా మీరు ప్రోయాక్టివ్గా వచ్చి ఏం చేస్తారేమో మరి రేవంత్ రెడ్డి గారు అంత సీరియస్గా చెప్తున్నారు డ్రగ్స్ మీద ఉక్కుపాదం పోపుతారని చెప్పి మీరు మాత్రం మేము వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాకా వెయిట్ చేస్తారా అంతా మీరు యాక్షన్ తీసుకుంటారా ఐ వాంటూ సీ ఇప్పుడు నేను మనం టీవీలో కామెంట్ పెట్టి అని చెప్పాను కదా ఎవరో కామెంట్ పెడితే నాకు ఫోన్ చేసి నైట్ వన్ ఓ క్లాక్ నేను తాగేటప్పుడు రెండు అని చెప్పాను అదే రికార్డింగ్ ఇది అసలు టీవీ చిన్నే కట్ అయిపోయింది నేను చెప్పలేదు అక్కడ చేసిన అని చెప్పి వాడే ఇప్పుడు మాట్లాడేసిన స్టార్టింగ్ వాడే వాడికి టచ్ इला दादा भी तुम मार्टर तो है हाँ चिंको अका हेलो हेलो अक्का अका अपने सामने तीजन फोन उठा चाचा अपने सामने तीजन है फोन उठा चाचा संध्या अन्य कॉल कर तो क्या संध्या कॉल कर तो क्या ये वो तो तेरा

అక్క నిజంగా చెప్తున్నా అక్క నా ప్రామిస్ అని చెప్తున్నా నా ఫ్రెండ్ చెప్తున్నా నా టెన్షన్ లో నేను అక్క సో యూట్యూబ్ వీడియోస్ లో కామెంట్స్ డిలీట్ ఈ డబ్బులు నాకు ఎన్ని కామెంట్స్ ఆర్తం తోడు పోయి నాకు యా ఇది మన టీకి కామెంట్ ఇది రైట్ నాకు అర్థమైంది

నేను బయటకు వస్తే నేను నన్ను కూడా రాజధాని కొనేసాడు ఎవరు బయటకు వస్తే వాడు ఆ ప్రీతి బయటకు వస్తే ప్రీతి రాజధాని కొనేసారు అందరు రాజధాని కొనేసాడు అని చెప్తే ఇంకా సేఫ్ అనమాట సాక్ష్యాన్ని పరిచుకోకర్లేదు సో దయచేసి పోలీసులు ఇప్పటికైనా సరే మీరు కలుతారు అండి అక్కడ చిన్న డ్రగ్ హబ్ నడుస్తుంది మీరు దయచేసి అంటే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత వాళ్ళు జాగ్రత్త పడేము కానీ అయినా కూడా ఆవిడ టెస్ట్ చేపిస్తే కూడా మీకు ఇప్పటికైనా సరే తెలుస్తుంది అంటున్నాడు ఈ అబ్బాయి వీళ్ళందరి సాక్ష్యాలు పరిగణలోకి తీసుకోండి ప్లీజ్ ఇటువంటి డ్రగ్స్ మహమ్మారిని మన హైదరాబాద్ నుంచి తరమేయాల్సిన బాధ్యత మీదే ఉంది ఎస్ఓటీ పోలీసులు ప్లీజ్ టేక్ యాక్షన్ ఇప్పటికైనా సరే